Jagan కి గట్టి దెబ్బే పడింది. కానీ ఆ దెబ్బకు కారణం ఏంటి అనేది ఇప్పుడు ఆ సొంత పార్టీ నాయకులే, నేతలే, ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు విశ్లేషించుకుంటున్నారు. చుట్టూ ఉన్న కోటరీ దెబ్బ కొట్టింది అనేది. కనీసం ప్రతిపక్ష హోదాకు కావాల్సిన పద్దెనిమిది స్థానాలను కూడా సంపాదించుకోలేని దీన స్థితికి వెళ్ళిపోయింది వైఎస్ఆర్సీపీ అంటే ఖచ్చితంగా కోటరీ దెబ్బే అంటున్నారు. తాజాగా జక్కంపూడి రాజా లాంటి వాళ్ళు చేసిన కొన్ని కీలక వ్యాఖ్యలు అయితే ఇప్పుడు సంచలనంగా మారుతున్నాయి. Jagan చుట్టూ ఉన్న కోటరీ మీద ఆయన తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. ఆయన ఇండైరెక్ట్గా Jagan దే తప్పు అన్నట్టుగా మాట్లాడడం, అలాగే ఓటమి తర్వాత Jagan చుట్టూ ఉన్న కోటరీ మీద పేలిన తొలి గన్ జక్కంపూడి రాజా అని చెప్పాలి. ఇంతకీ ఆయన అన్నది ఏంటంటే, ఏ సమస్య గురించి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళినా, సీఎం దగ్గరికి వెళ్ళినా సరే పొద్దున్నే సాయంత్రం వరకు కూర్చోబెడతారు, కనీసం ఆయన కలవనివ్వరు. ధనుంజయ రెడ్డి అనే ఒక అధికారి ఉన్నారు, ఆయన తానే సీఎం అన్నట్టుగా ఫీల్ అయిపోతుంటారు అనేది. ఏ ఫైల్ మూవ్ అవ్వాలన్నా కూడా ఆయనకే తప్ప ఇంకెవరిని చేయనివ్వరు. అంటే చాలామందిలో ఇటువంటి ఉన్న అధికారంలో ఉన్నప్పుడు బయటపడలేదు, చెప్పలేదు, లేదు చాలా బాగుంటుంది, సీఎం పేషీ అద్భుతం, అధికారులు అద్భుతం, Jagan తోపు అని చెప్తారు. ఇప్పుడు ఘోర పరాభవం చవి చూసిన తర్వాత అవి వాస్తవాలో లేదంటే వాళ్ళకి జరగలేదని కోపాలో ఏదైతేనే ఇప్పుడు ఒక్కొక్కటి బయటపడుతున్నారు. కొంతమంది కార్యకర్తలు కూడా ఆవేశంతో ఊగిపోతున్నారు. అలాగని Jagan తప్పు పట్టే వాళ్ళు కొంతమంది, Jagan చుట్టూ ఉన్న కోటరీని తప్పు పట్టే వాళ్ళు కొంతమంది, Jagan కి సూచనలు సలహాలు ఇచ్చేవాళ్ళు సరిగ్గా ఇవ్వలేదని చెప్పేవాళ్ళు కొంతమంది. ఏది ఏమైనా విమర్శించుకోవాలి, ఖచ్చితంగా విశ్లేషించుకోవాలి, ఆత్మ పరిశీలన కూడా చేసుకోవాలి.